రోడ్ల పైన ఉన్న నిరాశ్రయులందరినీ ఆశ్రయం కల్పిస్తూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన నిరాశ్రయుల భవనాలకి తరలిస్తున్నారు. విజయవాడ నగరపాలక సంస్థ, అదేవిధంగా మెప్మా, దీంతో పాటు యూత్ హెల్త్ ఫౌండేషన్ ఒక స్వచ్ఛంద సంస్థ, ఈ మూడు సంస్థలు సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో భాగంగానే విజయవాడ నగరంలోని వివిధ ప్రాంతాల్లో రోడ్ల పైన ఉండే ప్రజలందరినీ కూడా ఈ భవనాలకు తరలిస్తున్నారు. దీని పట్ల ఈ కార్యక్రమం చేపట్టిన వాళ్ళు ఏమంటారో వారి మాటలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ప్రధానంగా దీనికి సంబంధించి ఈ కార్యక్రమం ఎందుకు చేపట్టారు, ప్రధాన ఉద్దేశం ఏంటి?
నేను doctor Vijayabhaskar, chairman, Roots Health Foundation. ఈరోజు ఇక్కడ ఎవరైతే హోమ్లెస్ పీపుల్ రోడ్ల మీద నివసిస్తున్నారో, ఫుట్పాత్ల మీద, రోడ్ల మీద, అలాగే ప్రకాశం బ్యారేజీ, మున్సిపల్ ఆఫీస్ ఏరియాల్లో, విజయవాడ నగరంలోని అనేక ప్రాంతాల్లో రాత్రిపూట షెల్టర్ లేకుండా నిరాశ్రయులు నివసించడం జరుగుతుంది. దానివల్ల వాళ్ళు అనేక ప్రమాదాల బారిన పడటమే కాకుండా అనేక అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇటువంటి వారి కోసం మున్సిపల్ కార్పొరేషన్, మెప్మా సంయుక్తంగా విజయవాడ నగరంలో 4 షెల్టర్స్ ఏర్పాటు చేయడం జరిగింది హోమ్లెస్ పీపుల్ కోసం. దీంట్లో సుమారు 350 మందికి మనం ఆశ్రయం ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు ప్రధానంగా ఈ MEPMA, municipal corporation, Roots Health Foundation సంయుక్త ఆధ్వర్యంలో ఎవరైతే నగరంలో రాత్రిపూట ఉన్నారో హోమ్లెస్ పీపుల్ని, వీళ్ళందరినీ కూడా మరి ఇక్కడి నుంచి ఏదైతే షెల్టర్లు ఉన్నాయో ఆ షెల్టర్లోకి షిఫ్ట్ చేసి వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించి వాళ్ళందరినీ కూడా షెల్టర్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడ వాళ్ళందరూ కూడా చాలామంది షెల్టర్స్లోకి వచ్చిన తర్వాత మళ్ళా రోడ్ల మీదకి వెళ్ళడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి రోడ్ల మీద వాళ్ళకి ఇంకా సౌకర్యంగా ఉందనే ఫీలింగ్లో ఉన్నారు. కానీ దానివల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. ప్రభుత్వం ఎంతో ఖర్చు పెట్టి ఈ షెల్టర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నిరాశ్రయులందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దయచేసి మీరు అందరూ కూడా ఈ షెల్టర్స్ను ఉపయోగించుకొని ప్రాపర్గా ఉపయోగించుకుంటే కనుక మీరు అనేక ఇబ్బందులు పడకుండా ఉంటారు. అలాగే ప్రజలందరూ కూడా ఈ షెల్టర్స్ గురించి అవగాహన కల్పించాలి. రోడ్ల మీద ఎవరైనా కనపడితే కనుక దయచేసి మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే కనుక మేము ఎవరైతే నిరాశ్రయులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా షెల్టర్స్కి తరలించడం జరుగుతూ ఉంది. ఈ పెద్ద డ్రైవ్ ఈరోజు నిర్వహించడం జరుగుతూ ఉంది.
విజయవాడ నగరపాలక సంస్థ భవిష్యత్తులో ఈ కార్యాచరణ ఎలా ఉండబోతుంది? మీ పేరు చెప్పారు.
ఆ! నా పేరు విజయసాయి అండి. విజయవాడ మున్సిపల్ పనిచేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే మనకి సార్ చెప్పిన విధంగా మన విజయవాడలో 4 సెంటర్స్ ఉన్నాయండి. ఇలాగా మనకి మెప్మా ఎండి గారి ఆదేశాలు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, మన POUCD గారి ఆదేశాల మేరకు ప్రతిరోజు కూడా మేము 7 గంటల నుంచి నైట్ 10, 11, 12 వరకు కూడా మేము టీములుగా మాకు వేశారు, డ్యూటీలు వేశారు. అలాగే ఎన్జిఓ వాళ్ళని కూడా కలుపుకొని మనం ఒక వ్యాన్ పెట్టుకుని ఎవరైతే రోడ్ల మీద ఉంటున్నారో, ఇలా ఉండటం వలన ఏంటంటే వాళ్ళు చాలా ప్రమాదాలు ఎదుర్కోవాల్సి వస్తుంది.
అలాగే మన వీళ్ళేంటంటే షెల్టరు ఉందని చెప్పి మనం అక్కడ తీసుకెళ్ళి మనం అక్కడ పెడుతున్నాము. అలాగే వాళ్ళకి ఫుడ్ కానీ వాళ్ళకి బెడ్ కానీ అన్నీ కూడా కల్పించి మళ్ళీ ఉదయం వాళ్ళు మళ్ళీ పని చేసుకోవడానికి యథావిధిగా వాళ్ళు వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ పూట వచ్చి అలా ఉంటున్నారండి. ఈ డ్రైవ్ అనేది మేము ప్రతిరోజు చేస్తున్నాము. అలాగే ఇంకా కూడా కంటిన్యూ చేస్తాము. ఈ విషయాన్ని మనం తెలియజేస్తాం.
ఇలాంటి ఒక మంచి కార్యక్రమంలో మీరు భాగస్వామ్యం అవడం వల్ల మీరు ఎలా ఫీల్ అవుతారు?
నా పేరు శ్రీనివాస్ అండి, రైల్వే ఇంజనీర్. రూట్స్ ఫౌండేషన్లో గత చాలా సంవత్సరాలుగా నేను పనిచేస్తూ ఉన్నాను. రోడ్డు పైన మన రాజధానిలో ఎక్కువ మంది నిద్రపోవటం వల్ల రాత్రిపూట ప్రమాదాలకు గురవుతున్నారు. అలాగే అసాంఘిక శక్తులు కూడా వారిని ఆసరా చేసుకొని వారి పక్కన నివసించే అవకాశం ఉంది. కాబట్టి రాజధాని మంది క్లీన్ సిటీలో ఒకటో సింగిల్ డిజిట్లో ఉంది దేశం మొత్తం మీద. అలాంటి పరిశుభ్రతను మనం కాపాడాలంటే ఈ రోడ్ల మీద పడుకోవటం, రోడ్ల మీద ఉండటం అనేది నివారించాలి. దీన్ని గవర్నమెంట్కి సహకరించి స్వచ్ఛంద సంస్థలైన రూట్స్ ఫౌండేషన్ లాంటి వారు కల్పిస్తున్న ఆశ్రమాన్ని తెలుసుకొని అందరినీ కూడా అక్కడికి పంపించినట్టయితే ఫుడ్, బెడ్ అన్ని అవకాశాలు అక్కడ ఇస్తున్నారు. మంచి షెల్టర్ ఉంది, స్నానానికి, ఉండటానికి రాత్రిపూట ఫ్యాన్లు అన్నీ ఉన్నాయి. వాతావరణ పరిస్థితుల నుంచి రక్షణ పొందటానికి ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. ఇది ఒక ఉద్యమంలాగా తెలియజేసి రోడ్ల మీద ఎవరు రాత్రిపూట నిద్రపోకుండా ఉండేలా అందరినీ షెల్టర్కి తరలించాల్సిన ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. తెలియచేయండి. వారికి భోజనాలు పెట్టకుండా రోడ్డు మీద షెల్టర్కి పంపించండి.
ఈ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు అదేవిధంగా విజయవాడ నగరపాలక సంస్థ సిబ్బంది చెప్తున్న విషయాలు, ఎవరైతే నిరాశ్రయులు విజయవాడ నగరానికి పనుల పరంగా కానీ ఇతర కుటుంబ సమస్యలతో విజయవాడకి చేరుకునే వాళ్ళందరూ కూడా ఈ నిరాశ్రయుల కోసం ఏర్పాటు చేసిన వసతి గృహాల్లో ఆశ్రయం పొందొచ్చని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఆ వసతి గృహంలో ఉండి తర్వాత వాళ్ళ సమస్య తీరిన తర్వాత వాళ్ళ పని అయిపోయిన తర్వాత ఇతర ప్రాంతాలకి, సొంత ప్రాంతానికి వెళ్ళేటట్లుగా కూడా ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పేసి ఈ నిరాశ్రయుల్ని వీళ్ళంతా విజ్ఞప్తి చేస్తున్నారు.
అలాగే.
భవిష్యత్తులో
హాయ్ చెప్పండి అందరూ. హాయ్. చక్కగా ఉండండి హ్యాపీగా. ఓకేనా?